డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Yeah guys, today క్లాస్లో మనం చూడండి Tally Prime six point one latest version website నుంచి Download చేసి ఇన్స్టలేషన్ చేసుకుని ఒరిజినల్ టాలీ లైసెన్స్ని ఎలా యాక్టివేషన్ చేయాలన్నది టుడే క్లాస్లో నేను ఒక స్టూడెంట్కి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. ఓకే, సో ఫస్ట్ మనం సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ మనం వెబ్సైట్కి వెళ్ళాలి. ఓకే, గూగుల్ క్రోమ్కి వెళ్ళాలి. గూగుల్ క్రోమ్కి వెళ్ళి మీరు tally solutions డాట్ కామ్ ఈ వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు సెటప్ ఫైల్ని Download చేసుకోవాలి. ప్రపంచంలో మీరు ఎక్కడున్నా పర్వాలేదు, ఈ tally solutions డాట్ కామ్లోకి వెళ్ళి మీరు టాలీ ప్రాక్టీస్ చేయాలంటే మీరు లెఫ్ట్ సైడ్లో ఉన్న Tally Prime release six point one ఉంది కదా, దీన్ని మీరు Download చేసుకోవాలి. ఈ టాలీ ప్రైమ్ ఎడిట్ లాగా ఏదైతే ఉందో ఇది ఆడిటర్స్కి సిఎస్కి ఉపయోగిస్తారు. ప్రజెంట్ మనకి latest version Tally Prime release six point one కదా, దీన్ని Download చేసుకోవాలి. దీని యొక్క ఎంబీ ఎంత ఉంటుంది ఇక్కడ చూడండి, forty four point three M B మనకి చూపిస్తుంది ఇక్కడ సెటప్ ఫైల్. ఓకే, దీన్ని Download చేసుకోవాలి. మీరు సిలో కానీ ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు, లేదు నాకు సపరేట్ ఫోల్డర్ కావాలంటే సపరేట్ ఫోల్డర్ అయినా మీరు ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు. దీన్ని నేను కాపీ చేస్తున్నాను. దిస్ పీసీలోకి వెళ్తే న్యూ వాల్యూమ్ డిలోనా న్యూ వాల్యూమ్ ఈలోనా అనేది కూడా మీరు మీ ఇష్టం, ఎక్కడైనా మీరు ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక ఫోల్డర్ నేను క్రియేట్ చేస్తున్నాను. ఈ ఫోల్డర్లో మీరు దాన్ని ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు. చూడండి, ఎందుకంటే డేటా అనేది సెక్యూరిటీగా ఉంటుంది. ఆ సెటప్ ఫైల్ని కాపీ చేసుకుని ఇక్కడ పేస్ట్ చేయండి. సెటప్ ఫైల్ మీద టూ టైమ్స్ ప్రెస్ చేయండి. ప్రెస్ ప్రెస్ చేసిన తర్వాత మీకు సెటప్ ఫైల్ అనేది మీకు క్లియర్గా ఓపెన్ అయ్యి చూపిస్తుంది. ఫస్ట్ ఎస్ఆర్ నో అడుగుతుంది, ఎస్ ఇవ్వాలి. ఎస్ ఇచ్చిన తర్వాత మీకు అడుగుతుంది అనమాట. So application path C program files and Tally ప్రైమ్లోన latest version release six point one. మీరు పాత్ మార్చుకోవాలనుకుంటే పాత్ మార్చుకోవచ్చు, న్యూ వాల్యూమ్ డీలో కూడా పెట్టుకోవచ్చు, మీ చాయిస్ అది. కాన్ఫిగర్ ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ వెళ్ళి పాత్ మార్చుకుంటారంటే మార్చుకోండి, మీ choice. This P C D okay. చూసారా, అప్లికేషన్ పాత్ మారిపోయింది. ఇన్స్టాల్ చేయాలి. So release six point one latest version installation అయిపోతుంది. చాలా సింపుల్ చూడండి. Start Tally Prime. చూసారా, Tally Prime six point one latest version సింపుల్గా ఇన్స్టలేషన్ అయిపోయింది. స్టూడెంట్కి ఏ విధంగా మనం టాలీ సర్టిఫైడ్ download చేసి ఇన్స్టలేషన్ చేసుకుని తర్వాత వాటికి ఒరిజినల్ లైసెన్స్ ఎలా ఇవ్వాలి, యాక్టివేషన్ అనేది క్లియర్గా టుడే క్లాస్లో నేను మీకు చూపిస్తున్నాను. సో మీ data C users public Tally Prime డేటాలో ఉంటుంది. లేదు దాన్ని మార్చుకున్నా మార్చుకోవచ్చు, పాత్ యాక్సెప్ట్ చేయండి. సో సాఫ్ట్వేర్ సక్సెస్ఫుల్గా ఇన్స్టలేషన్ అయిపోతుంది. So Tally try it for free. Okay, ఒకసారి క్లోజ్ చేసి మీరు కావాలంటే మళ్ళీ ఆన్ చేసుకోవచ్చు. డెస్క్టాప్ మీదకి ఆటోమేటిక్గా వచ్చేసింది. ఇప్పుడు డెస్క్టాప్ మీద చూడండి, చూసారా, Tally Prime డెస్క్టాప్ మీదకి వచ్చేసింది. దీన్ని ఓపెన్ చేయండి. ఇలా సాఫ్ట్వేర్ download చేసి ఇన్స్టలేషన్ చేయడం ఎలా అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు దీనికి లైసెన్స్ యాక్టివేషన్ ఎలా చేయాలి, సీరియల్ నెంబర్ యాక్టివేషన్ కీ అనేది ఎవరైతే ఆథరైజ్డ్ అయ్యి ఉంటారో మార్కెట్లో, Lokesh Infotech institution authorised centre, okay, కాబట్టి సేల్స్ మనం ప్రొవైడ్ చేస్తాం. Tally single user multi user కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. ఇప్పుడు ఈ అబ్బాయికి నేను సాఫ్ట్వేర్ ఒరిజినల్ లైసెన్స్ని యాక్టివేషన్ చేస్తున్నాను. చూడండి, ఇలా సీరియల్ నెంబర్ యాక్టివేషన్కి ఈమెయిల్ ఐడి మనం ఇచ్చిన తర్వాత సో ఒక అన్లాక్ కీ అనేది direct Tally education Tally solutions నుంచి వాళ్ళ మెయిల్కి వస్తుంది అనమాట. అన్లాక్ కీ అనేది వస్తుంది. ఆ అన్లాక్ కీ మెయిల్కి వస్తుంది. ఆ అన్లాక్ కీ మెయిల్ నుంచి కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేయాలి. సో అలా కాకుండా ఒకవేళ వారు అందుబాటులో లేరు, అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, get unlock key on the captcha two zero six nine.
సో ఎంటర్, ఇక్కడ అన్లాక్ వస్తుంది, దాన్ని కాపీ చేసుకుని మీరు టాలీలో చేస్తే అక్కడ టాలీ అనేది ఇన్స్టలేషన్ అయిపోయి కంగ్రాచులేషన్ మీకు చూపిస్తుంది. Congratulations, your license is successfully activated. చూసారు ఇక్కడ టాలీ ప్రైమ్ లెఫ్ట్ సైడ్ లో సిల్వర్ అని మీకు కనబడుతుంది. టాలీ ప్రైమ్ లెఫ్ట్ సైడ్ లో సిల్వర్ అని కనపడుతుంది. అక్కడికి ఇన్స్టలేషన్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయినట్టు. ఓకే, ఇంకా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవచ్చు, స్టూడెంట్స్ అయినా మీరైనా కూడా. ఓకే, ఇక్కడ హెల్ప్ లేకి వెళ్ళి మీ సీరియల్ నెంబర్ చూసుకోవాలనుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు ప్రొఫైల్. సో సీరియల్ నెంబర్ తర్వాత అకౌంట్ ఐడి కూడా ఇక్కడ షో చేస్తుంది. ఇలా మనం టాలీ ప్రైమ్ వెబ్సైట్ నుంచి Download చేసుకుని ఇన్స్టలేషన్ చేసుకుని మనం ప్రాక్టీస్ చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. మీకు ఒరిజినల్ లైసెన్స్ కావాలన్నా కూడా లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ మీకు క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. ఓకేనా? Thank you, thank you very much.